అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులకు జూలై మాసంలో 10వ తేదీ అనగా గురువారం తిథి ఈ రోజున జరగబోయేది తెలుసుకోండి. ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. ఈ రోజున ఏం జరగబోతుంది, మకర రాశి జాతకులు ఎటువంటి ఫలితాన్ని పొందబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీరి జీవితంలో ఈ రోజున ఒక కొత్త మలుపు రాబోతుంది. నూతన ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది. ఇందులో ఏ మాత్రం కూడా సందేహం లేదు. వీరి వాకిట్లో ఈరోజు ఒక శుభవార్త నిలబడుతుంది. ఈ సందేశాన్ని చూసిన మీరు సంపద వైపు తొలి అడుగు వేస్తారు. ఇది అదృష్టవంతులకు మాత్రమే అందుతుంది. శనిదేవుడు ఆశీస్సులు, అదృష్ట యోగము, మీ న్యాయదేవుడైన శనిదేవుడి ఆశీస్సులు మీపై కురవబోతున్నాయి. జై శనిదేవ్ అని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. శనిదేవుడి అనుగ్రహం, ధనం, సుఖశాంతులు లభించి దరిద్రం తొలగిపోతుంది. మహాలక్ష్మి మీ కుటుంబంలోనే శాశ్వతంగా కూడా నివసిస్తుంది. మీ జీవితంలోని ఈ రోజున ఒక కీలకమైన మలుపు, ఒక అద్భుత శుభవార్త కాల్ రూపంలో వస్తుంది. ఇది మీ జీవితంలో అతి పెద్ద మలుపు, మీ దిశను పూర్తిగా మార్చిపోతుంది. మీరు కష్టాలు అధిగమించారు. ఇప్పుడు వాటికి తగ్గ ఫలితం పొందే సమయం ఆసన్నమైంది. ఈ రోజున మనం సవాళ్లతో కూడుకున్న అన్ని మంచిపోదాము. కాలక్రమేణా వచ్చిన అసాధారణమైన మార్పు ఇది. ఊహించని మలుపు ఈ రోజున కేవలం కల కాదండి, నిజంగానే అవుతుంది. దేవుడు మీ అంచనాల కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఫలితం అయితే ఇవ్వబోతున్నాడు. 10 రూపాయలు అడిగితే 10,000 రూపాయలు పొందవచ్చు. జాగ్రత్త వహించాల్సిన 3 విషయాలు కూడా ఉన్నాయి. విజయాన్ని అందుకోవడానికి ఈ 3 తప్పులకు దూరంగా ఉండండి. మొదటిది, నమ్మక ద్రోహి వ్యక్తి మీకు దగ్గరగా ఉండరు. కుట్రలు పన్ని ఆ వ్యక్తి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మీకు వచ్చే అవకాశాన్ని కాలదన్నేస్తాడు. జాగ్రత్త. సమయం వచ్చినప్పుడు అతను మిమ్మల్ని మోసం చేస్తాడు. అతని గురించి త్వరలోనే ఇంకా విపులంగా తెలుస్తుంది. రెండవది, భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సున్నితమైన వారు. భావోద్వేగాలకు లోనై వ్యతిరేకంగా మీకు మీరే నిలబెడతారు. ఇతరులను గుడ్డిగా నమ్మి హృదయాన్ని గాయపరుచుకుంటారు. ఇప్పుడు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం అత్యవసరం. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, పనిపైన అవగాహన. ఈ రోజున ఈ రాశి జాతకులకు అనేక పనులు ఉండవచ్చు. కానీ ఒక తప్పుడు నిర్ణయం మీ జీవితాన్ని నరకంలా మార్చుతుంది. ఈ వీడియో కేవలం సందేశం కాదు, రాబోయే సంఘటనల గురించి ముందస్తు హెచ్చరిక.
కావున మీరు ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకోండి. మీ భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి, మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. నిజమైన మనసుతో ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఈ రోజున శనిదేవుడు మీ జాతకంలో అత్యంత శుభస్థానంలో ఉన్నాడు. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. మీ అతిపెద్ద బలహీనత మానసిక సున్నితత్వం, అందరినీ కూడా నమ్మడం. మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. మోసపోవడానికి అవకాశం ఇవ్వకండి. లేకపోతే మీరు కుంగిపోవచ్చు. గత కష్టాలు వదిలేసి భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. జరిగిపోయిన వాటి గురించి చింతించవద్దు. ఈ రోజున జరిగిపోయిన వాటి గురించి చింతించవద్దు. పోగొట్టుకున్న డబ్బును వదిలేయండి, మర్చిపోండి. గడిచిన సమయం తిరిగి రాదు. భవిష్యత్తుకు ఆటంకం కలగకుండా చూసుకోండి. దేవుణ్ణి ధ్యానించండి. ఎవరి నుంచి ఎక్కువగా ఆశించొద్దు. వైఫల్యం ముఖ్యం కాదు, అది నేర్చుకొని దశ మాత్రమే. ఓపిక, మీ సమయం కోసం వేచి చూడండి. చెరువు నిండినప్పుడు చేపలు చీమలను మింగేస్తాయి. ఎండినప్పుడు చీమలే చేపల్ని కొరుకుతాయి. ప్రతి ఒక్కరికి కూడా తమ తమ అవకాశం వస్తుంది. మీకు వస్తుంది. కేవలం ఓపికగా ఉండండి. అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు, జాగ్రత్తలు. ఈ తిథిన మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశిస్తారు. అతను మీకు అపరిచితుడు కావచ్చు. అతడి రాకతో సానుకూల శక్తిని అనుభవిస్తారు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రారంభ దశ మాత్రమే. కాలక్రమేణా ఈ యొక్క వ్యక్తి భారంగా అన్వించి మీ భావోద్వేగాలను సద్వినియోగం చేసుకోవచ్చు. కొత్త వ్యక్తిని హృదయంలోకి అనుమతించే ముందు 10 సార్లు ఆలోచించండి. స్వార్థం కోసం ప్రజలు వచ్చి మిమ్మల్ని ఉపయోగించుకొని వెళ్ళిపోతారు. ఈ రోజులలో గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. సరైనది ఏమిటో, తప్పు ఏమిటో అర్థం కాదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నమ్మకమైన స్నేహితుడిని అడగండి. తొందరపడి ఏ అడుగు వేసినా వారి నష్టం వాటిల్లొచ్చు. ధన ఆగమనం, కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నదాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. ఈరోజు మీకు మీరుగానే అవకాశాలు సృష్టించుకోవాలి. కష్టపడండి. కొత్త రంగాల గురించి ఆలోచించండి. కొత్త ప్రయత్నాలు కొత్త విజయాలను తెస్తాయి. ఒక పనికి కట్టుబడితే అది పరిమితంగానే ఉంటుంది. మీరు ఒక గుంత తవ్వుతుంటే భూమి కఠినంగా ఉంటే పరిమితంగానే లభిస్తుంది. జీవితంలోని ఒకే వనరు పైన ఆధారపడవద్దు. కొత్త అవకాశాలు వెతకండి. ఉద్యోగంతో పాటుగా కొత్త ఆదాయ వనరుల గురించి ఆలోచించండి. ఈరోజు మీకు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువగా ఊరట లభిద్ది. గ్రహాల స్థితి అనుకూలంగా ఉంది. శనిదేవుడు సువర్ణ స్థానంలో ఉన్నాడు. మహాలక్ష్మి, శుక్రుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ కలలకు పెద్ద ఎత్తున ఎగరండి. ఆలోచిస్తే ఏదైనా సరే సాధిస్తారు. ఆలోచన నుండి ఆచరణకు కూడా చాలామంది సాధారణ జీవితంలోని సంతృప్తి చెందుతారు.
ఆలోచన నుండి ఆచరణకు చాలామంది కూడా సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిదే, కానీ మీరు ఇంకా మెరుగ్గా ఉండాలని కోరుకునేక ఆలోచన నుండి కూడా ప్రతిదీ కూడా ప్రారంభమవుతుంది. ఈరోజు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఒకరోజు విజయం సాధిస్తారు. ముఖ్యంగా సంఘటనలు మరియు కుటుంబ బంధాలు ఈ తిథి నాడు కొత్త పని ప్రారంభించవచ్చు. సహాయం అవసరమైతే సన్నిహితుల నుంచి తీసుకోండి. కుటుంబంలో చిన్నపాటి వాగ్వివాదాలు ఉండొచ్చు, కానీ లక్ష్యం నుండి తప్పుకోవద్దు. కుటుంబానికి ప్రేమను అందించండి, సమయాన్ని ఇవ్వండి. మీరు వివాహం చేసుకున్నట్లయితే భాగస్వామి కోసం ప్రత్యేకంగా ప్లాన్ చేసుకోండి. మీ అదృష్టాన్ని పెంచుకునే ప్రయత్నం మీరే చేయాలి. వారికి సమయం ఇవ్వడం, వారి నిర్ణయాలకు గౌరవం ఇవ్వడం, వారి యొక్క అవసరతలు తెలుసుకోవడం మీకు చాలా అవసరం. మీ భర్త లేదా మీ భార్యతో మీరు చూపించే చిన్న ప్రేమ వారికి పెద్ద ఆనందాన్ని ఇస్తుంది. మీ చిన్న విషయాలు మీ బంధాన్ని బలపరుస్తాయి. మహాలక్ష్మి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆధ్యాత్మిక యంత్రాలు, వ్యక్తిత్వం వికాసం, ధార్మిక యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. మీ స్వభావంలోని ఈరోజు కొత్తదనం మీకే కనిపిస్తుంది. గతం కంటే కూడా స్పష్టంగా అన్ని అర్థం చేసుకోగలుగుతారు. ప్రజలతో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయి. మీ మార్పు వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. ఆరోగ్య భావోద్వేగం నియంత్రణ, అలసట, చిరాకు, కోపం ఇటువంటి భావోద్వేగాలు ఈ రోజున ఒత్తిడి కలుగజేస్తాయి. కానీ మీ ఒత్తిడిని ప్రియమైన వారిపై చూపకండి. అలసిపోతే విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే చాలా బాగుంటుంది. లేదంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో మీ యొక్క పనులు కూడా వాయిదా పడవచ్చు. అప్పులకు ఈరోజు దూరం చేరగండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో అప్పు తీసుకోవడం, ఇవ్వడం రెండు కష్టమే. అత్యవసర పరిస్థితులు ఉన్నా కూడా అప్పులకు దూరంగా ఉండండి. ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తే భారీ నష్టం వాటిల్లొచ్చు. మానసిక అశాంతి పెరుగుతుంది. అప్పులు తీసుకొని మీ ప్రతిబింబం సృష్టించుకోవడానికి యత్నిస్తే ఈ రోజున మొత్తం సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజు మొత్తం సమస్యలతో ఎదురవుతాయి. అలాగే భవిష్యత్తు కూడా ఇబ్బంది ఎక్కువ అవుతుంది. అప్పును సులభంగా చెల్లించలేకపోవచ్చు. ఇతరులు మీకు నచ్చిన డబ్బును తిరిగి ఇవ్వలేరు. అలాగే ఈ రోజున మీ విలువైన వస్తువులను ఎవరి చేతుల్లోనూ కూడా ఉంచొద్దు. ప్రమాదాలు జరగవచ్చు. ఏదైనా సరే పొరపాటు జరిగితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన రావచ్చు. నష్టం మీకే కలుగుతుంది. బాధ్యత కూడా మీదే అవుతుంది. మీ వాహనాన్ని పొరుగువారికి ఇచ్చిన అతను ప్రమాదం చేస్తే మీరే చిక్కుల్లో పడతారు. ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండండి. మానసిక దృఢత్వం, శత్రువులు, నిశ్శబ్ద జీవితంలో గందరగోళ మార్పులు, విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం ప్రమాదకరం.
మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. చాలామంది ప్రయోజనం పొందడానికి మాత్రమే ఈ రోజున మీరు కనెక్ట్ అవుతారు. వారిని గుర్తించడం జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు అప్పుగా ఇవ్వడం, వారితో భోజనం చేయడం, నమ్మకంగా ఉండడం ఇలాంటివి చేయొద్దు. మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలోని ఒక పెద్ద మెలుకు, మీ జీవితంలో ఈ రోజున అతి పెద్ద మలుపు అయితే వస్తుంది. మీ అదృష్టం యొక్క పేజీలో కొత్త ప్రారంభం కాబోతుంది. లెక్కలేనన్ని కష్టాలు ఎదుర్కొన్నారు. ప్రియమైన వారు నుంచి గాయపడ్డారు. కానీ ఇప్పుడు సమయం మారబోతుంది. ఈరోజు అద్భుత మార్పు, అలాగే రహస్యాల రక్షణ కూడా జరుగుతుంది. వెలుగులోకి రాబోయే కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. కానీ వాటి గురించి ఎవరితో కూడా చర్చించొద్దు. ఈ సమయంలో ఒకేసారి 5 అతిపెద్ద శుభవార్తలు వస్తాయి. ఈ క్షణాలు అద్భుతంగా జ్ఞాపకంగా ఉంటాయి. ఇప్పుడు మీ సమయం మారబోతుంది. జీవిత మార్గంలో గత కష్టాలు, నేటి విజయాలు, ఇప్పటి వరకు అనేక అడ్డంకులు ఎదుర్కొంటూనే వస్తారు. అన్నిటినీ కూడా మీరు సమానంగా తీసుకుంటున్నారు. ప్రియమైన వారి నుంచి నిర్లక్ష్యం పొందారు. మీ భావనను ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. ఒంటరిగా కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పుడు మీ జీవిత ద్వారం వద్ద మార్పులు తలుపు తడుతుంది. ఈ రోజున మీ యొక్క నక్షత్రాలు కొత్త దిశలోకి తిరుగుతున్నాయి. గత 3 ఏళ్లుగా మీ జీవితంలోని దుఃఖాలు రావడానికి కారణం తెలుస్తుంది. మీరు గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడం విజయానికి మార్గం కూడా అవుతుంది. విజయ రహస్యాలు ఏమిటి అంటే, మొదటిది ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల స్పష్టమైన సంకేతాలున్నాయి. ప్రతి ఒక్కరి మాటను సులభంగా నమ్మనే నమ్మకూడదు. ఈరోజు నిర్ణయాత్మకమైనది కాబట్టి మీ జీవితంలో ఒత్తిడి తెచ్చే ఏ వ్యక్తినైనా నమ్మొద్దు. రెండవది మాంసాహారాన్ని నియమం. మీరు ఏ పరిస్థితుల్లో మాంసాహారం తీసుకోవద్దు. ముఖ్యంగా మంగళ శనివారాలు దురదృష్టవశాత్తు కూడా ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘించారు. ఇది మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి పెద్ద కారణం. మూడవది, ఒక ప్రత్యేక వ్యక్తి గత కొద్ది సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నారు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నాడు. ఇప్పుడు ఈ రోజున మీ జీవితంలో జరగబోయే ఒక సంఘటన మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది అద్భుతమైనటువంటి మార్పు చాలా తక్కువ మందికే లభిస్తుంది. సత్యయుగం సమయంలో రాజులు దేవుణ్ణి సంతోషపెట్టే విజయం సాధించినట్టు ఇప్పుడు అదే శక్తివంతమైన సమయం మీ జీవితంలో వస్తుంది. భవిష్యత్తు మీ చేతుల్లోనే. మీరు ఏం చేయాలి, ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగలిగే ఆ ప్రత్యేక ఉపాయం ఏమిటో కూడా ఇప్పుడు చెప్పుకుందాము. ఒకసారి ఇలా చేస్తే మీ జీవితంలోని అన్ని సంతోషాలకు ఒకేసారిగా ప్రవేశించవచ్చు. మీరు చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తి మీకు చేరువయ్యే అవకాశం లభిస్తుంది. మీ జీవితంలోని చాలా లోతైన దుఃఖాలు వచ్చిన ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని మీరు రక్షించే అదృశ్య దైవిక శక్తి ఉంది.
ఆ దైవశక్తి మీకు ప్రతి అడుగులోనే మీ ప్రాణాలు రక్షించి మిమ్మల్ని కాపాడుకుంటూ తమ బిడ్డల్లాగా చూసుకుంటూ వస్తుంది. కానీ మీరు చిన్న పొరపాటు చేసినా ఇదంతా క్షణాల్లోనే మట్టిలో కలిసిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలు ఇంతకు ముందు ఇతరుల ముందు బహిర్గతం చేసిన ఇక నుంచి గోప్యంగా ఉంచండి. స్వభావరీత్యా కూడా మీరు చాలా సరళమైన నిష్పటమైన వ్యక్తి. ఎల్లప్పుడూ కూడా ఇతరులకు మంచి చేసేవారు, మంచి కోరుకునేవారు, చెడుని కోరుకోరు. గోమాత సేవ చేస్తారు, అవసరమైన వారికి అన్నదానం చేస్తారు, ప్రతి జీవి పట్ల కూడా కరుణ కలిగి ఉంటారు. అయినా మీ ప్రణాళికలు, వ్యక్తిగత విషయాలు ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలోనే పదే పదే నరదిష్టి పడుతుంది. నిశ్శబ్దం, ధైర్యం మీకు చాలా ముఖ్యం. ఈ రోజున ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. మీ పని పూర్తయ్యే వరకు కూడా విజయం మీ చేతికి స్పష్టంగా వచ్చే వరకు ఎవరికి కూడా మీ ప్రయత్నాలు తెలియనివ్వద్దు. జీవితంలో ముందుకు సాగడానికి సంయమనం, మౌనం అవసరం. మీరు ఎందుకు బాధపడతారు ఇప్పుడు అర్థం చేసుకోండి. ఇక అర్థం చేసుకోకపోతే మీకు బాగా అలవాటు అయిపోతుంది. మీరు గుడ్డికి నమ్మిన వారే అతిపెద్ద మోసగాళ్ళు కనుక ఈరోజు బయటపడతారు. వారి సాంగత్యం, మాటలు, స్నేహం అంతగా కూడా ఒక బూటకమే, ప్రదర్శనే. మీ ఓటమి కోసమే వారు తహతహలాడుతున్నారు. అలాంటి వారిని గుర్తించి వదిలిపెట్టండి. లేదంటే మిమ్మల్ని ఏ శక్తి కూడా రక్షించలేదు. మీ జీవితంలోని రాబోయే సమయం చాలా ఆశాజనకంగా ఉంటుంది. 2-3 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బంది పడుతున్నారు. ఇక కోరుకున్నవి సాధిస్తున్నారు. మీ మార్పులు మీ జీవితంలో జరిగాయని పరమశివుడు ఆకాంక్షిస్తున్నాడు. ఈ ఆలోచనలు ఈ వీడియో ద్వారా అయినా సరే మార్పు తెచ్చుకోండి. ప్రతి నిర్ణయాన్ని ఇక తెలివిగా తీసుకోండి. పెద్ద పనుల కోసం మీరు పుట్టారని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే అహంకారము కొన్నిసార్లు పెద్ద ఓటమిగా మారుతుంది. అవకాశం చిన్నదైన పెద్దదైన రెండు చేతులతో పట్టుకోండి. ఎందుకంటే చిన్న అవకాశాలు కూడా పెద్ద మార్పులుగా ఆలోచించుకోవచ్చు. ముగింపు ఉపాయం. ఇప్పుడు చివరి విషయం. మీరు ప్రణాళికలు, రహస్యాలు, కోరికలను మీలోనే ఉంచుకోండి. ఏమి చేయబోతున్నారో ఎవరికి కూడా తెలియకూడదు. ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని ఎత్తులు వేసినా మీరు ఏమీ చేయకూడదు. అసలు విజయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, ముఖ్యమైన విషయం, విజయం పొందడానికి ఇక్కడ చేపట్టిన పరిహారాలు చేసుకోండి. గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడినవి సాధారణమైనవి కాదు. వ్యక్తిగత జన్మ జాతకంలో గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాలలో మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మీకు నిర్దిష్ట పరిహారాలు చేసుకోవడం ఇంకా శ్రేయస్కరం.
అలాగే మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు దైవ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి శివారాధన కూడా చేసుకోండి. అలాగే శివుడికి అభిషేకం చేయండి. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే లక్ష్మీదేవి అష్టోత్తరాలు, అమ్మవారి నామాలు చదువుకోండి. అలాగే మీకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు పొందాలి అనుకుంటే కనకధార సూత్రం చదువుకోండి. కనకధార సూత్రం చదువుకున్నట్లయితే మీకు అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఆమె ఎప్పుడు మీ పైన ఆశీస్సులు కురిపిస్తారు. ఆమె చల్లని దయ దీవెనలు మీ పైన ఉంటే మీరు ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. చూడండి, ట్రై చేయండి. అమ్మవారి అనుగ్రహం మీకు పొందాలి అంటే కంపల్సరీగా కనకధార సూత్రం చదవండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.